నోవాహు దినముల్లో జనుల యొక్క నడవడిక, వారి యొక్క ప్రవర్తన, నరుల యొక్క ఆలోచన అంతా జీవముగల దేవుని దృష్టికి చెడుతనముగా ఉండి దేవుడు నరులను ఈ భూమి మీద సృష్టించినందుకు సంతాపం నుండి ఆయన యొక్క హృదయంలో నొచ్చుకున్నాడు. ప్రేమైన దేవుని బిడ్డలారా, నేటి దినాన జీవముగల దేవుడు మన యొక్క ప్రవర్తనను బట్టి, మన యొక్క అతిక్రమను బట్టి ఏమై ఉన్నాడో ఒక్కసారి ఆలోచన చేయాలి. ఈ లోకంలో మనల్ని కని పెంచిన తల్లిదండ్రులే మన యొక్క పాపములు, మన యొక్క అతిక్రమములు, మన యొక్క అక్రమములు చూచి బహు వేదన చెందుతూ సంతాపము నొందే వారిగా ఉన్నారు. అటువంటిది జీవము గల గొప్ప దేవుడు తల్లి గర్భములో మనం ఉద్భవింపక ముందే మనల్ని ఏర్పరచుకొని తల్లి గర్భములో మనల్ని సంరక్షించి నేటి దినం వరకు ఈ భూమి మీద ఊపిరి పీల్చుకునే వారిగా చేసిన గొప్ప దేవుడు ఆయన ఎంత బాధపడతాడో, ఎంత సంతాపం నొందుతాడో ఒక్కసారి ఆలోచన చేయాలి. నేటి దినం వరకు మనం ఎంతో అక్రమంగా నడిచామేమో, నేటి దినం వరకు మన హృదయంలో ధూమపానంతోనూ మద్యపానంతోనూ ఎంతో అక్రమము అపవిత్రతను మనం నింపేశామో. ప్రియమైన దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకోండి. ఇకనైనా మనం మారు మనసు పొంది మన చెడు నడతను మాని జీవము గల దేవుని దృష్టికి యథార్థవంతులుగా ఉండాలని మీకు ఈ మాటలు తెలియజేస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, జీవము గల దేవుని హృదయాన్ని మనం సంతోషపెట్టిన వారమైతే నోవాహు తననే కాకుండా తన కుటుంబమును కూడా సంరక్షించుకున్న రీతిగా మనము కూడా మనతో పాటు మన కుటుంబమును మన తోబుట్టువులను కూడా సంరక్షించుకునే వారిగా ఉంటాము. ప్రియమైన దేవుని బిడ్డలారా, జీవము గల దేవుని యొక్క హృదయాన్ని మనము సంతాపం నొందేదిగా చేస్తున్నామా, సంతోషించేదిగా చేస్తున్నామా అనేది మన చేతుల్లోనే ఉంది. నేటి దినాన మనం అందరము దేవుని యొక్క హృదయాన్ని సంతోషపరిచే వారిగా ఉండాలని మీకు ఈ మాటలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క చిన్న మాటలు ప్రభు మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్.